స్టార్ బాయ్ సిద్దు జొన్నలగడ్డ టాలీవుడ్ లో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్నారు. సైడ్ క్యారెక్టర్లతో సినిమా కెరీర్ ప్రారంభించారు సిద్ధు. హీరోగా మారి తనదైన శైలిలో విభిన్న పాత్రలతో దూసుకుపోతున్నారు. డీజే టిల్లుతో మంచి ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకుని డీజే టిల్లు టూతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు.
హీరోగా మారి తనదైన శైలిలో విభిన్న పాత్రలతో దూసుకుపోతున్నారు. డీజే టిల్లుతో మంచి ఫ్యాన్ బేస్ క్రియేట్ చేసుకుని డీజే టిల్లు టూతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు. అయితే బొమ్మరిల్లు భాస్కర్ దర్శకత్వంలో ఆయన నటించిన చిత్రం జాక్. ఈ మూవీ ప్రేక్షకులను ఆశించిన స్థాయిలో అలరించలేకపోయింది. ప్రస్తుతం ఈ యంగ్ హీరో నటిస్తున్న లేటెస్ట్ మూవీ తెలుసు కదా. ఈ చిత్రాన్ని కాస్ట్యూమ్ డిజైనర్ నీరజ కోన డైరెక్టర్ గా వ్యవహరిస్తున్నారు. సిద్ధు సరసన శ్రీనిధి శెట్టి, రాశి ఖన్నా హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఇప్పటికే ఈ చిత్రం నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్ ప్రేక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి. అక్టోబర్ పదిహేడున విడుదల కానున్న ఈ సినిమా కోసం చిత్ర బృందం పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాలను ప్లాన్ చేస్తుంది. ఈ క్రమంలోనే ఇప్పుడు సిద్ధు చేసిన పోస్ట్ అందరినీ షాక్ కి గురి చేస్తుంది. అప్పటి వరకు ఉంటామో పోతామో అర్థం కావట్లేదు అంటూ ట్వీట్ చేయడం టాక్ ఆఫ్ the town గా మారింది.